హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయండి. పొయ్యి ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం అందరం పెద్ద పండగ అనుకుని ఇది మనం అనుకుంటూ ఉంటాము. దీనికోసం ఇంకా క్లీనింగ్లు అన్ని పొద్దు బూజులు అవి దులుపుకోవడం అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. సరే, ఇంకా మార్నింగ్ మార్నింగే క్లీనింగ్లు అవి కూడా స్టార్ట్ చేసేసుకున్నానండి. ఇంకా ఒక్కొక్కటి అవుతుంది. ముందైతే పూజ గదిలోకి అయితే ఇంకా వచ్చేసాను, పూజ చేసుకుందామని, ఇంకా అలంకరణ అది చేసుకుందామని. నిన్నైతే వెళకు పాసురం అయితే అయింది కదండి. ఇంకా వెళకు పాసురం అయిన మరునా మరుసటి రోజు ఈ పాసురం కూడా మనం సేవించుకుంటూ ఉంటాం కదా. ఇంక ఇలా విశేష పర్వదినాలు కూడా మనకి గోదాదేవిని స్తుతించుకోవడమైనా సరే, పూజలైనా సరే ఈ ధనుర్మాసంలో మనం చేసుకుంటూ ఉంటాం. ఇంకా పాసురం అయితే విన్నవించుకుంటున్నానండి. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ சென்று கப்பம் தவிர்க்கும் களியே துயிலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலாய் துயிலாய் செப்பன்ன மேன்முலை செவ்வ சிரமரங்கள் நப்பின்னை நங்கை திரவே துயிலாய் ஊக்கமும் தட்டொழியும் தந்து உன் மணாளனை இப்போதே எம்ம நீராட்டே லோரெம்பாவாய். గోపికలందరినీ కూడా మేల్కొలుపుతూ ఆ పరమాత్ముడిని ఎలా మనం తొందరగా చేరుకోవాలి, పరమాత్ముడికి ఎంత దగ్గరగా అవ్వాలి, పెరుమాళ్ళని ఎంత ఆనందంగా సేవించుకోవాలి అన్నది గోదాదేవి ఇంకా చెప్పింది మనం వింటూ ఉంటాం కదండి. అలాగే ఆ దామోదరుని స్తుతించడం ఈ ముప్పై పాసురాల్లో మనకి చాలా అణువుగా కనిపిస్తూ ఉంటుందండి. మనం పెరుమాళ్ళని ఎంత తొందరగా ఎంత సులువుగా పొందొచ్చు అన్నది ముప్పై పాసురాల్లో చదువుకుంటే మంచిది. అలాగే ఏ రోజు పాసురం ఆ రోజు విన్నవించుకున్నా మంచిదేనండి. మనకి టైం ఉన్నా లేకపోయినా సరే ఒక్క ఆ గోదాదేవిని తలుచుకున్నా సరే ఆ కృష్ణ పరమాత్మని మనం చేరుకోగలుగుతామని ఇంకా పూజల్లో అర్థమవుతూ ఉంటుంది కదండి. ఇంకా లోపలికైతే వచ్చేసానండి వంటింట్లోకి. ఇంకా పొయ్యి అది ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. పండగ అనేసరికి మనం పొయ్యిలు అవి క్లీన్ చేసుకోవడం, తర్వాత బూజలు అవి దులుపుకోవడం అన్నీ కదండి. ఇంక ఇప్పుడైతే ఎర్రదుంపలు అయితే తెచ్చారు. ఇవన్నీ ఎర్రదుంపలేనండి మొత్తం కూడాను. ఇలా గోవులకైనా సరే ఎవరికైనా సరే మనం ఇలా పక్షులకి అవి ఆహారంగా ఏది పెట్టినా మంచిది అనుకుంటాం కదా. సరే, గోవులకైతే ఇంక ఎర్రదుంపలు అయితే ఇవి తెచ్చి తెచ్చారు. ఇంకా అవన్నీ ఇలా సర్దుకుంటున్నాను మొత్తం కూడాను. పండగ అంటే ఒక్కటే కాదండి, మనకి మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న పక్షులకైనా సరే గోవులకైనా సరే మనం జంతువులకి ఆహారం పెడితే మంచిది అనుకుంటాము. అలాగే ఈ క్యారెట్లైనా ఈ ఎర్రదుంపలైనా ఇలా తెస్తూ ఉంటామండి. ఇంకా గోవులకైతే పెడదామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. ఇలా ఒకేసారి మనం ఎక్కువ తెచ్చేసుకుంటే మనం ఎప్పుడైనా సరే అలా కొంచెం కొంచెం మా ఇంటి దగ్గరికి వచ్చే గోవులకు కొంచెం కొంచెం అలా పెడుతూ ఉంటామండి. అలాగే కాకులకి ఏదైనా ఆహారం వేయడం, మనకి పక్షులకి ధాన్యం గింజలు అవి పెట్టడం అవి కూడా మనం అలవాటు చేసుకుంటే మన నిత్య జీవితంలో మనం ఒక్కళ్ళమే కాదు, మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న జంతువులు కూడా మనం ఆహారం పెట్టినట్టు అవుతుంది కదా. ఇంకా దానికోసం ఇంకా దుంపలు అవి ఇలా సర్దుకుంటున్నాను. మొత్తం కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఆ బుట్ట అయితే నిండిపోయింది. ఆ బుట్టలో ఉన్నది పైనంతా కొంచెం ఉన్నది క్లీన్ చేసేసి వేరేగా పెట్టేసుకుందాం అనే ఉద్దేశంతో మొత్తం ఇంకా తీసేసుకొని అన్నీ సర్దేసుకొని ఇంకా క్లీనింగ్లు కూడా స్టార్ట్ చేసుకొని అయిపోయిందండి. మనకు పెద్ద పని అనేసరికి పొయ్యి చుట్టూరు జిడ్డు అయితే ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మనం చిన్న లైజాల్ అవి రాసి ఉంచేస్తే అప్పటికప్పుడు మనం మనం ఎప్పుడైతే అప్పుడు ఒక పది నిమిషాలు నానబెట్టేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంతకుముందు పండగ వీడియోల్లో కూడా నేను షేర్ చేశాను ఎలా మనం సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అన్నది కూడా. ఎప్పుడైనా సరే మన జిడ్డు పట్టినవి ఏమైనా సరే లైజాల్ లాంటివి ఏదైనా యూస్ చేసినా మనకి చాలా శుభ్రంగా నీట్గా వదిలిపోద్దండి. ఇంకా పొయ్యి అయితే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను మొత్తం కూడాను. ఇంకా పొయ్యి అది క్లీన్ చేసిన వెంటనే స్వీట్లు అవి ఇలా హాట్లు వచ్చాయండి. ఇప్పుడైతే చేగోడీలు ఇవి రెడీమేడ్ తెప్పించేసుకుంటాము ఎప్పుడైనా సరే. ఇప్పుడు మా వేపరాలు అయితే పంపించారండి, లడ్డూలు చేగోడీలు అయితే మా వేపరాలు పంపించారు. సరే అవి ఇంకా సర్దుకుందామని ఉద్దేశంతో ఇంకా కవర్లోంచి ఒక్కొక్కటి తీస్తున్నాను. మా ఊర్లో చేగోడీలు అనేసరికి అమ్మగారు చేస్తూ ఉంటారండి, చాలా సూపర్గా ఉంటాయి. మనం కష్టపడకుండా అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న రుచులతోనే ఎలా మనకు మ్యాచ్ అయ్యేటట్టు మనకు వస్తూ ఉంటాయి. అలాగే చాలా పెద్ద సైజు అవడంతోనూ మనకి రెండు తిన్నా సరే కడుపు నిండిపోతుంది. స్నాక్ రెసిపీ అనేసరికి మనం సాయంత్రం ఏమైనా తినాలి అని అనిపించినప్పుడు ఈ చేగోడీలు చాలా సూపర్గా ఉంటాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న దాని అలాగే టేస్టు నూనె అన్నీ కూడా వాడుతూ ఉంటారు. పండగ అనేసరికి మనకి ఇలాంటి స్వీట్లు చేగోడీలు మనం చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటూ చాలా దీనిగా మనం గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము. అలాగే చుట్టుపక్కల వాళ్ళకి పంచి పెట్టుకుంటాం. తర్వాత మన ఇంటి లక్ష్మికి అలాగా పని మనుషులకి వాళ్ళకి మనం పని అమ్మాయిలకి వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం మా మాకు చాకళ్ళు అవి ఉంటూ ఉంటారు. చాకలి అంటున్నాను అనుకోకండి, గౌరీ. ఆ గౌరీకి కూడా కొంచెం ఇందులోవి అలా కొంచెం తీసి పక్కన పెడుతూ ఉంటాను. పండగ పిండి వంటలు మనం ఇంట్లో చేసుకుని మళ్ళీ ఏదైనా సరే ఇలాగే బూందీలు అవి మనం తయారు చేసుకున్నట్టే ఈ బూందీ లడ్డు కూడా అలాగే ఉంటుందండి. ఇంట్లో తయారు చేసిన దానిలాగే ఉంటుంది. స్వీట్ అది సమానంగా, తర్వాత పాకం అది కూడా కరెక్ట్గా మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉండేటట్టు కూడా ఉంటుంది. సరే ఇంకా డబ్బాల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామని అవి ఇంక ఇలా సర్దేసుకొని ఇంకొచ్చేసానండి. పొయ్యి అయితే చెప్పాను కదా, మనం జిడ్డుగా ఉన్నప్పుడు కొంచెం లైజాల్ లాంటివి అవి రాసేసి మనం నెక్స్ట్ క్లీన్ చేసేసుకుంటే మనకి సూపర్గా అప్పటికప్పుడు తొందరగా కూడా వదిలిపోతుంది. అలాగే ఇవాళ నలుగు పిండి చూపిస్తానండి మీకు. మనం పండగ అనేసరికి నలుగు పిండి మనం తయారు చేసుకుంటూ ఉంటాము. నువ్వుల నూనె అప్లై చేసుకుని నలుగు పిండిలా మనం రెడీ చేసుకున్నది మనం అప్లై చేసుకోవడం, తర్వాత మనం తర్వాత మన దీన్ని ప్రతి పండగలోనూ వాడుకునేటట్టు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను. ఇది మనం ఏ పిండి అయినా మనం సరే, మనం ఆడించిన పిండి అయినా తర్వాత రెడీమేడ్ పిండి అయినా సరే వాడుకోవచ్చు. ఆడించిన పిండి అయితే బెస్ట్ అండి.
ఇలా బేసన్ ఫ్లోరు ఇలా ప్యాకెట్ పిండిలో ఉంటుంది కదా, అది మనం శనగపిండి రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇలా శీతాకాలంలో మనకి ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయినా సరే, లేకపోతే మాయిశ్చరైజర్ కింద అయినా సరే ఈ శనగపిండి బాగా ఉపయోగపడుతుంది. నలుగుపిండి అంటేనే శనగపిండి అండి, శనగపిండి అంటేనే నలుగుపిండి. అలాగే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. రైస్ ఫ్లోరు శనగపిండి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మనకి ఏదైనా పింపుల్స్ ఉన్నా, డర్ట్ ఉన్నా ఈ క్లీన్ చేయడానికి ఈ వరిపిండి కూడా బాగా యూస్ అవుతుంది. అంటే రైస్ ఫ్లోరు. ఈ మధ్యన రైస్ వాటర్ అన్నిటికీ మంచిదని వాడుతున్నారు కదా. ఇంక ఈ రెండు పిండ్లతో పాటు మీకు ఇంకో ఇంకో పిండి కూడా చూపిస్తాను, అంటే ఇంకో ఇది కూడా మీకు టిప్ చూపిస్తాను. నేనైతే బీట్రూట్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఈ బీట్రూట్ పౌడర్ మనం రెడీమేడ్గా చేసుకున్నదైనా సరే, లేకపోతే మనం బీట్రూట్లని ఎండపెట్టుకుని తీసుకున్నదైనా సరే, ఈ శనగపిండితో పాటు ఈ వరిపిండి, బీట్రూట్ పౌడరు మూడు కూడా కలిపేసుకుని మనం ఉంచేసుకోవాలి. ఇలా మూడు మనం కలుపుకుని ఉంచుకుంటే మనకి ఎప్పుడు పండగ అనిపించినప్పుడు ఇందులో కొంచెం తీసుకుని నలుగు పిండిలాగా మనం రెడీమేడ్గా వాడుకోవచ్చు. పండగ అంటేనే కాదండి, వారానికి రెండు సార్లు మూడు సార్లు కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇలా మనం కలుపుకుని పెట్టుకోవడం వలన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పౌడర్ డబ్బాలో పెట్టేసుకుంటే మనం వాటర్ కానీ, తర్వాత రోజ్ వాటర్ కానీ, అలాగే పాలతో కానీ ఇది మిక్స్ చేసుకోవడానికి అణువుగా మనం పెట్టి ఉంచేసుకుంటే, చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రోజ్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో మిక్స్ చేసుకోవడానికి మన స్కిన్ టైప్ని బట్టి వాడుకోవాలి. ఒకవేళ మన స్కిన్ ఆయిలీగా ఉన్నది అని అనుకుంటే రోజ్ వాటర్తో చాలు సరిపోతుంది. లేదు ఆయిలీ స్కిన్ కాదు అనుకుంటే మిల్క్ వేసుకోవచ్చండి. అలాగే ఇందులో వాటర్ కూడా కలుపుకోవచ్చు. మనం పేస్ట్ లాగా కావాలంటే అచ్చంగా రోజ్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు, లేదు అంటే మనకి వాటర్తో అయినా కలుపుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా పండగ నలుగు పిండి మనకి రెడీ అయిపోయినట్టే. ఈ పేస్ట్ మనం ఫేస్కి అప్లై చేసుకున్నాం మనకి చాలా గ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది కూడాను. ఇప్పుడు నేనైతే కొంచెం రోజ్ వాటర్ కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకుంటున్నాను. ఫేస్లో మనకి పింపుల్స్ ఉన్నా సరే, డర్ట్ ఉన్నా సరే, మన స్కిన్ కొంచెం రఫ్గా ఉన్నట్టు అనిపించినా సరే చాలా స్మూత్గా చాలా దీనిగా టెక్స్చర్ అది బాగా వస్తుందండి. మనకి ఫేస్ గ్లో కూడా వస్తూ ఉంటుంది. ఇలా మనం ఫేస్కి అంతా ఇలా అప్లై చేసేసుకుని ఒక అరగంట లోపు మనం కడిగేసుకుంటే చాలండి, చాలా సూపర్గా అయితే మనకి స్కిన్ అయితే బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, శీతాకాలంలో నార్మల్గా సోప్ అవాయిడ్ చేయడం మంచిది అనుకుంటాము, అది ఇలాంటిదైతే మనకి ఇంకా బాగుంటుందండి. చూసారు కదండి, పది నిమిషాల్లో మన నలుగు పిండి సంవత్సరానికి కావలసినంత నలుగు పిండి ఒకేసారి మనం తీసుకుని పెట్టేసుకుంటే మన ఫేస్ అంతా ఇలాగా వారానికి మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ అప్లై చేసుకుని కడిగేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే పండగ అనేసరికి నువ్వుల నూనె అప్లై చేసుకుని ఈ ప నలుగది పెట్టుకుంటాం కదండి, అందుకే ఇది షేర్ చేశాను.
అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ పండగ వంటలు ఎలా స్టార్ట్ అయ్యాయి, మీ పండగ పనులు ఎలా స్టార్ట్ అయ్యాయి అన్నది కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.